విద్యార్థి దశ నుండే యువత క్రీడలపై ఆసక్తి చూపాలని, అలాగే చదువుని కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయకూడదని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 64వ వార్డు గంగవరంలో జిల్లా స్థాయి కిక్ బాక్సింగ్ పోటీలను అంజనీపుత్ర స్టీల్ సిటీ బాక్సింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉన్నత లక్ష్యంతో రాణించే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని, చదువు ఒకటే ప్రామాణికం కాకుండా అన్ని రంగాల్లో రాణించాలన్నారు. 3 రోజుల పాటు జరిగిన ఈ కిక్ బాక్సింగ్ పోటీల్లో జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున యువత యువకులు పాల్గొని వారి ప్రతిభను కనబరిచారన్నారు. గంగవరంలో అనేక మంది క్రీడాకారులు ఉన్నారు అని వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఇంత మంచి క్రీడని ఏర్పాట్లు చేసిన అంజనీపుత్ర స్టీల్ సిటీ బాక్సింగ్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే విద్యార్థులు చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఏదో ఒక స్పోర్ట్స్ లో రాణించి వారు పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంజనీపుత్ర స్టీల్ సిటీ బాక్సింగ్ సభ్యులు పేర్ల నూకాలు, జమిని, కోవిరి హరికృష్ణ, ధనరాజు, దేముడు మరియు తదితరులు పాల్గొన్నారు.
మా గంగవరం నాలుగు గ్రామ ప్రజలందరికీ కూడా, పెద్దలు ముఖ్యంగా, అలాగే ఇంకా యూత్ వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి మన గంగవరం గ్రామం అంటేనే క్రీడాకారులకు పుట్టినిల్లు. ఇక్కడి నుంచి మంచి కబడ్డీ ప్లేయర్స్ కానీ, బాక్సర్స్ కానీ, అలాగే క్రీడల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించినటువంటి ఏరియా ఇది. ఇక్కడ ఇంకా మంచిగా క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ క్రీడాకారుని అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. క్రీడాకారులకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే క్రీడాకారులకు సంబంధించి ఎవరైనా సరే మీరు సాధన చేసేటప్పుడు గెలిపే ధ్యేయంగా కాకుండా ఆ స్పిరిట్ తో చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గెలుపోవడం సంపాదన తీసుకోవాలి, కానీ ఆ బాక్సింగ్ స్పిరిట్ మాత్రం మనం ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే క్రీడాకారులకి ముఖ్యంగా తల్లిదండ్రులు తెలియజేసారంటే పిల్లల్ని కొంచెం క్రీడాకారులు క్రీడల వైపు నడిపించండి అని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా క్రీడాకారులు క్రీడల వైపు నడిపిస్తే వారికి రేపు సమాజంలో ఉన్నటువంటి కష్టాలు ఏదైనా సరే అది ఎదుర్కొనేటువంటి మానసిక స్థితి అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. కనుక పిల్లల్ని ఖచ్చితంగా క్రీడల వైపు ప్రోత్సహించండి అని చెప్పి తెలియజేస్తాను. అంతేకాకుండా చెడు అలవాట్లు బాగా పడకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. వారు శారీరకంగా మానసికంగా మంచిగా తయారవడానికి క్రీడలు చాలా బాగుపడతాయని చెప్పి తెలియజేస్తున్నారు. కనుక ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని మన క్రీడల వల్ల ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఆడపిల్లలు కూడా క్రీడల వైపు నడిపించేటట్టుగా మనందరం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. జనరల్ గా పిల్లలు ఆడపిల్లలు వస్తున్నారంటే వారికి కొంచెం భయపడతారు తల్లిదండ్రులు పంపించడానికి. ఆ భయం అనేది పోగొట్టి వాళ్ళకి ఆ నమ్మకం కలిగించేటట్టుగా మనందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇందులో గెలిచినటువంటి క్రీడాకారులందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఎవరైతే రన్నర్స్ కింద ఉన్నారో అలా ఎవరైతే కొంచెం విజయం సాధించలేదో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు.